మొత్తం అసెంబ్లీ సీట్లలో 10% సీట్లు గెలిచిన పార్టీకి మాత్రమే లీడర్ ఆఫ్ అపోజిషన్ హక్కు వస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో 175 సీట్లకు గాను 10% అంటే 18 సీట్లు రావాలి. అయితే వైసీపీకి 11 మాత్రమే వచ్చాయి. రెండో పార్టీ లేదు. ఉన్న పార్టీలన్నీ అధికార హోదాలో ఉన్నాయి. మిగిలిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా అనఫిషియల్గా పిలువబడుతుంది. చాలా రాష్ట్రాల్లో ఈ రూల్ ఖచ్చితంగా పాటించరు. తమిళనాడు, కేరళ, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో 10% కంటే తక్కువ ఉంటే కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు స్పీకర్ డెసిషన్తో. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే మాట్లాడలేం అని ఇచ్చే ధైర్యం చేయట్లేదు చంద్రబాబు గారు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ప్రతిపక్ష హోదాలో అధికార పక్షాన్ని ఏ విధంగా పక్కా ఆధారాలతో ఇబ్బంది పెడతారో ప్రజలందరూ చూశారు. ఆయన్ని ఎదిరించలేక, ఆయనకు సమాధానాలు చెప్పలేకనే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వెనకాడుతున్నారనేది 100కి 100% నిజం, వాస్తవం.